ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, పెళ్లి సంబంధాలు ఇంకా కుదరట్లేదు అని బాధపడే వాళ్ళు శక్తి కంకణం ధరించిన తర్వాత వారం పది రోజుల్లోపు వివాహం కుదిరిందమ్మా అన్న వాళ్ళు యథార్థంగా నాకు చాలా మంది తెలియజేశారు. అలాగే దృష్టి దోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఒకటి రెండు మూడు అని కాదు నాన్న, చాలా సందర్భాల్లో అది చక్కగా వర్కౌట్ అయిందమ్మా మాకు అని చెప్పేసి చాలా మంది కూడా తీసుకుని వెళుతూ ఉంటారు. శక్తి కంకణము అనేటువంటిది దేశ విదేశాలకు తీసుకుని వెళ్ళారు యథార్థంగా. అది ఉన్నంతకాలం మాకు చాలా బాగుంది, అది ఇరిగిపోయిన తర్వాత మాకు నచ్చట్లేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళ వాళ్ళు వచ్చి మరొకటి తీసుకుని వెళ్ళేవాళ్ళు. యథార్థంగా ఆ ఎఫెక్షన్ అనేటువంటిది ఆ వస్తువు మీద, ఆ వస్తువు అంత మేలు జరుగుతుంది, మేలు చేస్తుంది అన్న నమ్మకంతో అలా కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది కూడా. శక్తి కంకణం ఒకటి. ధన ఆకర్షణ శిల. మన ధనం బయట ఆగిపోయి ఉన్నది అని అంటే ఈ వస్తువుని చేతిలో పట్టుకుని పెడితే అంతకాదు కొంతన్నా ఇస్తూ ఉంటారు. లేదా ఒక ఇంటర్వ్యూకి వెళ్తుంటారు, ఈ వస్తువుని దగ్గర ఉంచుకొని వెళ్ళారంటే సక్సెస్ అవుతారు, విజయవంతం అవుతుంది. ఒక సంబంధం చూడటానికి వెళతారు, అక్కడికి తీసుకుని వెళ్ళారంటే సంబంధం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలా అన్నిటికీ కూడా సపోర్ట్ చేసేటువంటిది ఆకర్షణ శిల, ధన ఆకర్షణ శిల. నాలుగు ఆ తర్వాత మరొకటి నాలుగవది శ్రీచక్రము. వాస్తవంగా శ్రీచక్రము అనేటువంటిది అత్యద్భుతంగా వర్కౌట్ అయింది. అత్యద్భుతంగా శ్రీచక్రం అనేది మన మనసులో ఏదైనా ఒక సంకల్పము అనేది అనుకుని అది బీరువా లాకర లోపల గనక ఆ శ్రీచక్రం పెడితే డెఫినెట్గా ఆ పని సునాయాసంగా అయిపోతుంది. నెంబర్ వన్ శక్తి కంకణం, నెంబర్ టూ సర్వసిద్ధిమాల, నెంబర్ త్రీ ధన ఆకర్షణ శిల. ఈ ఐదు వస్తువులు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉన్నది నాన్న. అది ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు, అది ఎంత ఏమిటి అనేది. ఇది ఐదు వస్తువులు కలిపి మీకు కాంబో ప్యాక్ ఆఫర్గా ఇవ్వటం జరుగుతుంది. అది స్క్రీన్ మీద డిస్ప్లే అటువంటి నెంబర్స్ కాల్ చేసి మీరు కనుక్కొని త్వరగా తెప్పించుకోవచ్చు. అన్ని పనులు సకాలంలో తీరుతాయి. మరొకటి నేను యథార్థంగా తెలియచేసేది, ఓపెన్గా తెలియచేస్తున్నా, ఇవి నాకు వాస్తవంగా ఇది ఎటువంటి లాభాపేక్షను ఆశించి నేను చేసేది కాదు. విజయ మార్గం సంస్థ ద్వారా మీ అందరికీ కూడా మేలు జరగాలి, శుభం చేకూరాలి అని మా సంస్థ ద్వారా నిస్వార్థంగా ఇస్తున్నటువంటి వస్తువులు. నేను అంత అథారిటీగా చెప్పగలుగుతా, ఎందుకనంటే ఎలాంటి లాభాపేక్ష ఇందులో ఉండదు. లేకుండా నేను మీకు సర్వీస్ ఓరియంటెడ్గా ఇవ్వటం విజయ మార్గం అన్న మా సంస్థ ద్వారా నేను ఇస్తున్నాను. ఇది ఇంత తక్కువకి ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది. అది ఫోన్లో మీరు చక్కగా తెలుసుకోవచ్చు, ఎంత ఏమిటి వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోండి.